అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉన్నాం. రాయపూడి దగ్గరలో సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే నిర్మిస్తున్నటువంటి MLA MLC towers అయితే ప్రజెంట్ మనం చూస్తున్నామండి. ఒకసారి చూడండి, గతంలో ఇవి ఎలా ఉన్నాయి, ప్రస్తుతం వీటి యొక్క స్థితి ఎక్కడ వరకు ఉందనేది చూడొచ్చు. మనకి ఫస్ట్ ఓపెన్ అయినటువంటి సిఆర్డీ బిల్డింగ్ని మీరు ఒకసారి చూడొచ్చు. దాని బ్యాక్ సైడే, అంటే మనకి విజయవాడ నుంచి వచ్చేటప్పుడు సిఆర్డీ ఆఫీస్ ఫస్ట్ తగులుతుంది, దాని బ్యాక్ సైడే మనకి MLA MLC towers అనేవి అయితే నిర్మాణంలో ఉన్నాయండి. దాదాపుగా 90% పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ప్రజెంట్ నెక్స్ట్ ఓపెనింగ్కి రెడీగా ఉన్నటువంటి ఫ్లాట్స్ ఇవే. మనకి దూరంగా కనిపిస్తున్నవి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన అపార్ట్మెంట్స్. సో చూడొచ్చు వీటి యొక్క ఆ స్థితి, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ వీటి ఎక్కడి వరకు వచ్చింది, ఎంతవరకు కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తం అనేది కూడా మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి చూడండి, ప్రజెంట్ నేను ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఈ వర్క్ అనేది చూపిస్తూ ఉన్నానండి. బయట వైపు పెయింటింగ్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. వీటి నిర్మాణం అయితే 2019కి బిఫోరే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందే అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ 60 to 70% అప్పుడు కంప్లీట్ చేస్తే ఆ 5 years అంటే జగన్మోహన్ రెడ్డి గారి టర్మ్లో చిన్న పని కూడా చేయలేదు. మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎన్సీసీ కంపెనీ వాళ్ళు, నేషనల్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఈ టెండర్ దక్కించుకున్నారు. ఒకసారి చూడండి, మొత్తం ఇటుపక్క ఒక 6 టవర్లు, అలానే వీటికి ఎదురుగా ఒక 6 టవర్లు, మొత్తం 12 టవర్ల నిర్మాణం అయితే ప్రజెంట్ పూర్తయిందండి. G+12 విధానంలో ఈ యొక్క టవర్ల నిర్మాణం అనేది అయితే జరిగింది. ఒకసారి చూడొచ్చు, కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా కవర్ అయిపోయి ఉంటుందండి పార్కింగ్ కోసం. దాదాపుగా 880 నుంచి 890 కార్లు అయితే లోపల పార్క్ చేసుకోవచ్చు. సో ఈ 6 టవర్లు ఏవైతే ఉన్నాయో మీకు కనిపిస్తున్నాయి చూడండి, వాటిల్లో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా 6 టవర్లని కలుపుతూ కూడా మొత్తం కవర్ అయిపోయి ఉంటుంది స్లాబ్ వర్క్ తోటి. ఇటుపక్క 6 టవర్లు కూడా కలుపుతూ మొత్తం కూడా స్లాబ్తో కవర్ అయిపోయింది. ఒకసారి చూడొచ్చు, లోపల పక్కన ఎలక్ట్రికల్ వర్క్స్, ప్లంబింగ్ వర్క్స్ జరుగుతున్నాయండి. లోపల మార్బుల్స్, టైల్స్ తోటి ఫ్లోరింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. లోపల ఎలా ఉందో కూడా మీకు చూపించబోతున్నాను. ఆ ఎన్సీసీ కంపెనీ వాళ్ళు చాలా చాలా అంటే చాలా స్పీడ్గా అయితే వర్క్స్ అనేవి కంప్లీట్ చేశారండి. దాదాపుగా 1000 మంది ఈ టవర్ల కోసం అయితే పనిచేస్తున్నారు. ప్రజెంట్ 12 టవర్ల నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. ఇంకొక 6 టవర్లు అనేది ఇక్కడ నిర్మించబోతూ ఉన్నారు. ప్రజెంట్ ఈ టవర్లు అంటే ఒక్కొక్కటి 12 అంతస్తులు ఎత్తుంది కదండి. ఒక్కో దాంట్లో 2 ఫ్లాట్లు అయితే ఉంటాయండి, 2 అపార్ట్మెంట్లు అయితే ఉంటాయి. అలా ఒక్క టవర్కి వచ్చేసి 24 ప్లాట్లు ఉంటాయండి. అలా 12 టవర్లను దాదాపుగా 288 ప్లాట్లు అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా అపార్ట్మెంట్స్ అన్నింటిని, అంటే ఈ టవర్లన్నింటినీ కలుపుతా కూడా నిర్మాణం అయిపోయి ఉంది. సో లోపల పార్కింగ్, అలానే బయట వైపు కూడా సుమారుగా ఒక 75 కార్లు అయితే పార్క్ చేసుకునే విధంగా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. సో ఈ MLA MLC towers ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా దాదాపుగా 10.75 ఎకరాలు, అంటే సుమారుగా 11 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మాణం అనేది చేపట్టబోతున్నారు. చూడొచ్చు, మీకు ఇక్కడ ఎన్సీసీ కంపెనీ బోర్డు కూడా కనిపిస్తుంది. ఇక్కడ పవర్ సప్లై కోసం పెద్ద పెద్ద జనరేటర్లు కూడా ఏర్పాటు చేశారండి. భారీ వాహనాలు, యంత్రాలతో ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. సో పైన బయట వచ్చేటటువంటి మీకు స్ట్రక్చర్ కూడా చూడొచ్చు. మీకు అక్కడ దూరంగా కనిపిస్తున్నవి మినిస్టర్ బంగ్లాస్ అండి అవి. సో ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఉండటానికి మాత్రమే ఇవి. ప్రస్తుతం మనకి 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజన కనుక జరిగితే సో ఎమ్మెల్యేల సంఖ్య కానీ అలానే ఎమ్మెల్సీల సంఖ్య కానీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడైతే టవర్ల నిర్మాణం అనేది జరిగిందండి. ఎందుకంటే భవిష్యత్తులో మిగతా వాళ్ళని కూడా ఇక్కడే ఉండేటట్టుగా ఇక్కడైతే శాశ్వత ప్రాతిపదిక నిర్మాణాలు అయితే చేపట్టారు. చూడొచ్చు, వీటి యొక్క పెయింటింగ్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. చిన్న చిన్న వర్కులు అంటే ఒక 10% వర్క్లే ఉన్నాయి. ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, వాటర్ పైప్ వర్క్స్ కానీ, మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇటువంటి వర్క్స్ మాత్రమే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. కంప్లీట్ అవ్వాల్సి ఉంది. సో దానికి సంబంధించినటువంటి పనులు మాత్రమే ప్రజెంట్ ఇక్కడ ఉన్నాయి. వాటికి సంబంధించిన వర్క్స్ అనేవి శరవేగంగా అయితే డే అండ్ అయితే చేస్తూనే ఉన్నారండి. మీరు ఒకసారి చూడొచ్చు మొత్తం నిర్మాణం కూడా. ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ మీకు కనిపిస్తుంది చూడండి, ఆ కింద ఉన్నదంతా. సో అది ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఫ్లాట్ లోపల అంటే వీళ్ళకి ఇచ్చేటటువంటి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఇచ్చేటటువంటి ఫ్లాట్ లోపల ఎలా ఉందో కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తానండి. మీరు చూడొచ్చు, అదిగోండి. సో ఆర్సీసీ విధానంలో ఈ యొక్క బిల్డింగ్స్ అయితే నిర్మించారండి ఈ టవర్ని. అంటే రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ సిమెంట్ అంటే కన్స్ట్రక్షన్ ఆ విధానంలో చేశారు. అంటే ఇటుకలు వాడకుండా మొత్తం కూడా మనకి కాంక్రీట్తోనే మొత్తం టవర్స్ అన్నీ కూడా నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో భారీగా ఏమైనా ఫ్లడ్స్ వచ్చినా లేదంటే భారీ భూకంపాలు వచ్చినా కూడా ఈ టవర్స్ తట్టుకుని నిలబడే విధంగా అయితే నిర్మాణం చేశారు. అమరావతిలో ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్స్ కూడా అలాగే కడుతున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఎటువంటి బీటలు కూడా వారకూడదు, బీటలు రాకూడదు అనే ఉద్దేశంతో వీటన్నింటిని అయితే కడటం జరుగుతుందండి. ఒకసారి చూడొచ్చు, ప్రస్తుతానికైతే జరిగినటువంటి పని 85 to 90% almost work అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి ఇదిగోండి, ఇది చూడండి, కింద నేను చెప్పాను కదా గ్రౌండ్ ఫ్లోర్ అనేది మొత్తం అన్ని టవర్లని కలుపుతా నిర్మాణం అయిపోయి ఉందని చెప్పేసి ఆ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కూడా అన్ని టవర్లను కలుపుతా నిర్మాణం అయింది. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. లోపలే మీరు ఒకసారి చూడొచ్చు, డ్రైనేజ్ కానీ వాటర్ పైప్స్ కానీ లేదంటే కరెంట్ కానీ అన్నీ కూడా మీకు ఇక్కడ బేస్మెంట్లో చిన్న చిన్నవి ఇట్లా కనిపిస్తున్నాయి చూడండి, మ్యాన్ హోల్స్ లాంటివి. సో దాని లోపల నుంచి ఇచ్చేసారండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా ఈ టవర్స్ అన్నిటినీ కలుపుతూ ఉంది. సో ఇదంతా కూడా ఏంటంటే పార్కింగ్ ఏరియా అనమాట లోపల పక్కన. సో ప్రతి టవర్ని కలుపుతా కూడా మనం పైనుంచి అంటే గ్రౌండ్ ఫ్లోర్ G+12 కదండి, ఆ పైనుంచి అన్ని టవర్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కార్ పార్కింగ్ కూడా ఎవరి స్లాట్ వాళ్ళకే ఇచ్చేసేసారు. ఇది చూడండి, ఇటు లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ కార్ పార్కింగ్ చేసిన తర్వాత ప్రతి వైపు నుంచి కూడా లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అలానే స్టేర్స్ అంటే మెట్లు కూడా ఉన్నాయండి. ప్రతి ఫ్లాట్కి కూడా అలాగే ఉంది. ఇది మొత్తం కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా. సో ఇది మొత్తాన్ని కూడా కవర్ చేస్తా ఇటు 6 టవర్లని కవర్ చేస్తా కూడా మొత్తాన్ని కలిపేశారు. సో వీటికి ఆపోజిట్లో ఒక 6 టవర్లని కలిపేస్తా కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తాన్ని చేశారు. ఒకసారి చూడొచ్చు, ఇవి ఎలక్ట్రికల్ మీటర్స్ ఏవైతే ఉంటాయో వాటి కోసం ఏర్పాటు చేసినటువంటి బాక్సులు అండి ఇవన్నీ కూడా. సో కిందే ఈ కార్ పార్కింగ్ ఏరియాలోనే మొత్తం ఉన్నవి. సో చాలా అంటే చాలా అత్యాధునికంగా లేటెస్ట్ టెక్నాలజీతో అయితే ఆ వీటి యొక్క కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం అనేది అయితే ప్రజెంట్ జరుగుతూ ఉంది. సో వెంటిలేషన్ కోసం మధ్య మధ్యలో మాత్రం ఇది ఇలాంటివి పెట్టారండి. ఇది ఒకసారి చూడండి, మీకు కనిపిస్తుంది పైన ప్రాంతం. సో కిందంతా కూడా అంటే పైనుంచి వెంటిలేషన్ కోసం ఇదిగో ఇలా చూడండి, ఇలాంటి నిర్మాణాలు కూడా చేశారు. ఇది ఫ్లాట్ అండి. సో లోపలికి వెళ్తున్నాం, అంటే అంతకు ముందే జరిగిపోయింది, ప్రజెంట్ వర్క్స్ జరుగుతుంది కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. ఇది బయట విజిటర్స్ కూర్చోవడానికండి. ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి, ఇది మొత్తం కూడా హాల్ ఏరియా. ఇదంతా కూడా ఒకసారి చూడండి. చాలా అంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ ఎలా ఉంది మీకు. ఆ బెడ్రూమ్ లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూము. ఆల్మోస్ట్ 3 to 4 అంటే 4 బెడ్రూమ్, 4 BHK, 3 BHK ఎలా ఉంటుందో ఆ లెవెల్లో ఆ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందండి. పూజ రూమ్ ఉంది, ఆ వంట రూమ్ ఉంది. మళ్ళీ ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్తో అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి దీనిలో. ఇది చూడండి, ఇది బాల్కనీ. సో మనకి ఇక్కడ నుంచి చూసినట్లయితే ఇది బ్యాక్ సైడ్ మనకి హైకోర్టుకి వెళ్ళేటటువంటి దారి అండి. ఇది ఇక్కడ బాల్కనీ పక్క నుంచి ఉన్నది, స్ట్రైట్ వెళ్ళిపోతుంది మనకి సీడ్ యాక్సెస్ రోడ్లోంచి త్రూ హైకోర్టుకి వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి అండి ఇది. సో చూడండి, ఇది ఇంకొక బెడ్రూము. సో వాష్రూమ్స్ కూడా దేనికి దానికి సపరేట్గానే ఇచ్చేసేసారు. చూడండి, చాలా విశాలంగా అయితే నిర్మించడం జరిగింది. అన్ని రూములు కూడా చాలా స్పేషియస్గా, అంటే గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఒకలా ఉంటాయి అని కాకుండా బయట ఎట్లా అయితే ఉంటారో అందుకు ధీటుగానే అయితే ఈ ప్రభుత్వం అయితే నిర్మాణాలు చేపట్టిందండి. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ చాలా పకడ్బందీగా అయితే నిర్మిస్తూ ఉన్నారు. చూడండి, మొత్తం గోడలన్నీ కూడా పెయింటింగ్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. కలర్స్ మాత్రం వేయాలి అంతేను. వాల్ కేర్ అయితే పెట్టేశారండి, అన్ని గోడలకు కూడా పెట్టేసి ఉంది. పైన పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి సీలింగ్ వర్క్స్ కూడా చేస్తున్నారు. ఇది ఫస్ట్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఫ్లాట్ అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, బట్ నేను దానిలోకి వెళ్ళదు. ఇది కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు అలా కనిపిస్తూ ఉండొచ్చు. సో చూడండి, మొత్తం కింద కూడా టైల్స్ వర్క్ కూడా ఆల్మోస్ట్ ఇది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడే కంప్లీట్ అయిన వర్క్ అండి ఇది. సో రిమైనింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అయితే ఇప్పుడు చేస్తున్నారు. ఇది చూడొచ్చు మీరంతా కూడా ఈ స్పేస్ అనేది ఎలా ఉందో. మొత్తం 4 BHK flat అండి ఇది. సో ఇది మొత్తం మళ్ళీ బయటకు వచ్చేసే స్పేస్ ఇది. సో దీనికి ఎదురుగా ఇంకోటి అనమాట, అంటే ఒక ఫ్లోర్కి వచ్చి 2 అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. సో లిఫ్ట్లు కూడా చూడొచ్చు, మీకు లిఫ్ట్ కనిపిస్తుంది ఇక్కడ ఒక లిఫ్ట్ కనిపిస్తుంది, దాని పక్కనే ఇంకొక లిఫ్ట్. సో ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్గా వెళ్ళటానికి స్టెయిర్స్ అనేవి కిందకి రావడానికి కానీ పైకి వెళ్ళడానికి కానీ మొత్తం కూడా స్టెయిర్స్ ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ సపరేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడొచ్చు. మళ్ళీ మనం కిందకు వచ్చేసేటటువంటి ప్లేస్ ఇది. సో పైకి వెళ్ళడానికి అంటే ఆ రెండు విధాలుగా కూడా మొత్తం చేశారు. ఇదిగోండి, ఇప్పుడు నేను నుంచున్నటువంటి రోడ్డు మనకి హైకోర్టుకి వెళ్ళేది. ఈ రోడ్లోనే మనకి మినిస్టర్ బంగ్లాస్, జడ్జెస్ బంగ్లాస్ ఉన్నాయి.
సో చూడొచ్చు, సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి వచ్చేది. సో ఇదండి ప్రజెంట్ MLA MLC towers దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ కలర్స్ కూడా కంప్లీట్ అయిపోయి వచ్చినాయి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద జనరేటర్స్ అయితే ఏర్పాటు చేశారు. అంటే పవర్ సప్లైకి అంతరాయం లేకుండా ఇక్కడ ప్రజెంట్ వర్క్స్ అయితే 24/7 జరుగుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా అయితే వీటిని నిర్మించడం జరిగింది. సో ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇదండి. ఈ టవర్స్కి సంబంధించి ఆల్మోస్ట్ 85 to 90% అయితే వర్క్స్ కంప్లీట్ అయింది. ఒక 10% మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ వర్క్స్ కనుక కంప్లీట్ అయిపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అందరూ వీటిలోకి రావచ్చు. దీని ద్వారా ప్రభుత్వానికి కొన్ని వందల కోట్ల రూపాయలు అయితే ఆదా అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉందండి. Thank you so much.